రీసెంట్గా ఒక Telugu Anchor అపహరణకే సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన సంగతి తెలిసిందే. తను పెట్టిన పెళ్లి ప్రపోజల్కి Telugu Anchor ఒప్పుకోలేదని ఒక బిజినెస్ ఉమెన్ ఆ యాంకర్ని కిడ్నాప్ చేయించడం అనేది సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఆ యాంకర్ పేరు ప్రణవ్. తను షార్ట్ ఫిలిమ్స్తో పాటు పబ్లిక్ ఈవెంట్స్ అలాగే జెమినీ మ్యూజిక్లో కూడా యాంకర్గా పలు షోస్తో బాగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఆమె ప్లాన్ చేసి ప్రణవ్ని మానిటర్ చేయడానికి తన కారుకు ఒక డివైస్ కూడా పెట్టి మరీ తన్ని కిడ్నాప్ చేయించారట. రూమ్లో బంధించిన త్రిష బారి నుండి తప్పించుకొని పోలీసులను ఆశ్రయించారు ప్రణవ్. తప్పించుకున్న తర్వాత రీసెంట్గా తన సోషల్ మీడియా వేదికగా ప్రణవ్ ఒక పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారింది. గత నలభై ఎనిమిది గంటలుగా నేను నా ఫ్రెండ్స్ నుండి, ఫ్యామిలీ నుండి, తెలిసిన వారి నుండి, తెలియని వారి నుండి ఎన్నో కైండ్ మెసేజెస్ని రిసీవ్ చేసుకున్నాను. ఒక విక్టిమ్గా ఇలా వైరల్ అవ్వటం, హైలైట్ అవ్వడం అనేది నాకు ఏమాత్రం సంతోషంగా లేదు. ఎన్నో మీడియా హౌసెస్ జరిగిన సంఘటన గురించి కాల్ చేస్తున్నారు, కానీ నేను వాటిని సున్నితంగా తిరస్కరించాను. ఎందుకంటే పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది, దాన్ని ఇంటరప్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. మీ పీడకలలో కూడా ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో హైదరాబాద్ లాంటి సిటీలో కిడ్నాప్ అవుతామని ఆలోచించడానికే మనం డేర్ చేయలేము. ఇది చాలా కష్టంగా, భయంగా, బాధాకరంగా ఉంది. మెంటల్గా, ఫిజికల్గా నా తప్పేమీ లేకుండా నన్ను వాళ్ళు గాయపరిచారు అంటూ ఎమోషనల్ మెసేజ్ని పోస్ట్ చేశారు ప్రణవ్. ప్రణవ్ చేసిన ఆ పోస్ట్ చూసిన వారు stay strong Pranav and take care అంటూ కామెంట్స్ పెడుతున్నారు.